केदारनाथ यात्रा में मैंने क्या सीखा, आइए बताता हूं। ये यात्रा आपको धैर्य सिखाती है। ये यात्रा सिखाती है कि अगर आपके मन में प्रभु का नाम हो और भक्ति हो तो शक्ति और सामर्थ्य अपने आप आ जाता है। ये यात्रा आपका आचरण तय करती है और बताती है कि मुश्किल हालात में आप कैसा व्यवहार करते हैं।
Everybody good morning, శుభోదయం, జై శ్రీరామ్. చూడండి, కేదార్నాథ్ టెంపుల్కి వచ్చాం మనం. సో ఇది ఫైనల్గా అయితే కేదార్నాథ్ టెంపుల్కి రీచ్ అయిపోయాం. మీరు చూసుకోవచ్చు ఎంత సూపర్ లుక్ ఉందో టెంపుల్ మాత్రం. పైన కనిపించేది గోపురం లైటింగ్, ప్లస్ ఇది ఇది ఎంట్రన్స్. ఇక్కడ యజ్ఞాలు చేస్తుంటారు, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే మనం కేదార్నాథ్ డ్రీమ్ అయితే సక్సెస్ఫుల్ అయిపోయింది. సో మనం దర్శనం చేసుకుని మళ్ళీ కలుద్దాం.
ఎలా అయితే టెంపుల్ దగ్గరికి అలా వెళ్తూ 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 దగ్గరికి వెళ్ళి చూస్తున్నానో, ఇక్కడ దేవుడి కన్నా ఎక్కువ అందరూ ఫోటోషూట్కి ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. బయట చూసుకుంటే ప్రశాంతంగా కూర్చున్న వాళ్ళకన్నా ఫోటోషూట్ చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అందరు ఫోటోషూట్లో చాలా బిజీ అయిపోయారు.
సో హాష్ గాయస్, ఇప్పుడైతే మన దర్శనంతో కంప్లీట్ అయిపోయింది. మీరు చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ కేదార్నాథ్ టెంపుల్ ఉంది. సో అక్కడ మన పర్వతం కూడా ఉందన్నమాట. సో చూడండి, సో దర్శనం కంప్లీట్. సో మీరు చూసుకుంటే పైన మొత్తం మంచుతోటి అక్కడ ముందు కొంచెం వెలుతురులో కనిపిస్తుంది చూడండి. సూర్యుడు ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తుండు. సో ఇంకా బయటకు వస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి మొత్తం ఎంత సూపర్గా ఉంటుంది అంటే జీవితంలో ఒక్కసారి సరే దర్శనం చేసుకోవాలి, అది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట మన లైఫ్లో కూడా. చాలా బాగుంది. సో ఇక్కడ మీకు దర్శనానికి కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఆ పంతుల నంబర్ నా దగ్గర ఉంది, ఆ పంతుల నంబర్ మీకు నేను కింద పెడతాను. సో దాంట్లో మీరు తీసుకోండి, కాంటాక్ట్ అయ్యి మీరు వచ్చేసింది అనమాట.
మందిరేస్మిన్ సంధ్యాముపాస్య పరిపూరయ నిత్యకర్మ శాస్త్రోక్త ధర్మ పరిపాలన శిక్షణాయ కేదారనాథ భగవంస్తవ సుప్రభాతం. కేదారనాథ భగవంస్తవ సుప్రభాతం.
ఇప్పుడు దించు భయ్యా, అక్కడ వేరే దించుతున్నాను.
ఇప్పుడు తీస్తున్నావా తీసినావా?
చాయ్ ఎక్కువ బ్లర్ అయితే క్వాలిటీ ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి భీమ్శిల, మన కేదార్నాథ్ టెంపుల్ వెనకాల ఉంది. సో మీరు చూసుకుంటే ఇక్కడ స్ట్రైట్గా అక్కడ పర్వతం ఉంది, దానిలో ఒక చిన్న దారి కనిపిస్తుంది. అక్కడ నుంచి కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇక్కడికి వచ్చింది అనమాట. ఇది ఫ్లడ్ వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి ఇది కాపాడింది అనమాట. దీనికి ఈ టెంపుల్ని కాపాడడానికి ఇది అక్కడ పైనుంచి వచ్చి ఇక్కడ పడింది. మీకు చూడడానికి కేదార్నాథ్ మూవీలో కూడా ఉంటుంది మీకు. సో ఇది వచ్చి భీమశిల అనమాట. సో ఇవి చూసుకుంటే మన కేదార్నాథ్ టెంపుల్ వెనకాల
ఇది ఎంత తీసుకున్నావు బ్రో? ప్రో
ట్వంటీ సిక్స్.
థౌసండ్
నువ్వు ఒక తీసుకుంటే తీసుకోకు, ఇంకోటి స్టిక్ వస్తుంది ఇన్స్టా త్రీ సిక్స్టీ అని, అది తీసుకో, ఫార్టీ సిక్స్ పడుతుంది ఎగ్దమ్ ఇక అది కాదు.
సో మాట్లాడదాం మనం దాన్ని.
సో ఇది ఏమైందంటే మనకి ఏమైనా నమ్మకాలు ఉంటే ఇలా ఒక రాయి మీద ఒక రాయి పెట్టి ఆ నమ్మకాలని మనం ఇక్కడ ప్రార్థించి పెడితే అది జరుగుతాయి అన్నమాట. నమ్మకం కాదు, పక్కా జరుగుతాయి. ఇదే అన్నమాట. ఇలా ఇది కూడా వచ్చేసి ఇక్కడ గుర్తుంది మనం చూసుకుంటే. ఇది కూడా శంకు,
ఆడ ఆడ పైన పైన
అక్కడ పోవాలా, అక్కడ ముందుకెళ్ళారు.
అక్కడ అక్కడ.
సో ఈ గుర్తు ఏదో మనకు తెలీదు, కనుక్కుందాం. ఇక్కడ ఒక పెద్ద బండ అయితే ఇక్కడ కూడా ఉంది ఒకటి చిన్నది. సో గాష్, ఇది వచ్చేసి ఈ కేదార్నాథ్ ఏదైతే ఉందో దాన్ని ప్రారంభించిన వ్యక్తిది ఓం నమో భగవతే సుధాయ తత్తుజ్ఞాయ విద్రమాహే మహాదేవాయ ధర్మి శస్త్ర పచేత సో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి శుక్రవాచార్యులు శుక్రాచార్యులు అనమాట ఇది. సో యాక్చువల్లీ కేదార్నాథ్ ఏదైతే ఉందో దీనికి స్పాన్సర్ ఏమో అంటారు, నాకు కూడా ఐడియా వస్తుంది. సో కట్టించడానికి కట్టింది కూడా శుక్రాచార్యులే అనమాట. సో వాళ్ళే ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ ఇద్దరు మంచి ధ్యానం కూడా చేస్తారు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఒక ఇక్కడ ఒక వారు కూడా ఉన్నారు. సో వాళ్ళు ధ్యానంలో ఉన్నారు, మనం వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు. సో ఇది శుక్రాచార్యులే అనమాట. సో మనం ఒక రౌండ్ అయిద్దాం శుక్రాచార్యులకు. సో ఇలా అయిద్దాం, ఇలా అయితే కరెక్ట్ వస్తుంది, ఎందుకంటే ఇలా రౌండ్ అయ్యాలి కదా.
నారాయణం సూత్రభాసకృతు వందే భగవంతో పునః పునః. ధ్యానమూలం గురుర్మూర్తిః, పూజామూలం గురుపదం, మంత్రమూలం గురుర్వాక్యం, మోక్షమూలం గురుకృపా.
కానీ నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇది ఆ కేదార్నాథ్ కట్టించిన కారణం ఈ ఈ ఈయన గారు. సో ఇతని విగ్రహం అక్కడ ఉంటే చాలా బాగుంటుండే, కానీ వీళ్ళు ఇక్కడ లోపల కట్టారు. సో డిజైన్ కూడా చాలా బాగుంది, మీరు చూసుకుంటే డిజైన్ కూడా చాలా బాగా చేశారు గాయ్స్. సో ఇప్పుడు కేదార్నాథ్ దర్శనం అయితే అయిపోయింది. సో మా గ్యాంగ్ మేము అందరం కలిసి కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాం. కాలభైరవ టెంపుల్ ఎక్కడ అంటే అక్కడ మీద కనిపిస్తుందా మీకు? అక్కడ మీద ఎండ ఉంది కదా, సో కొంచెం కనిపించట్లేదు. సో ఈ గుట్ట ఏదైతే కనిపిస్తుందో దీన్ని ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఇదంతా మన గ్యాంగ్, తొట్టి గ్యాంగ్, వీళ్ళు వీళ్ళు కలిసి ట్రెక్కింగ్కి వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళాక ఎలా ఉందో చూపిస్తాను నేను మీకు.
से संपूर्ण यात्रा का फल प्राप्त होता है। यहाँ से भैरव मंदिर मात्र तीन सौ मीटर की दूरी पर है, अतः प्रसाद लेकर जाएं। भवकुंड भैरवनाथ बाबा जी को प्रमुख रूप से सरसों के तेल का दीपक जलाया जाता है और प्रमुख माध्यम के रूप में श्रद्धालु तेल घर भी ले जा सकते हैं।
సో ఇదంతా కేదార్నాథ్ అనమాట. టెంపుల్ వచ్చేసి దీని పక్కన ఉంటుంది టెంపుల్.
भैरव बाबा आपकी मनोकामना पूर्ण करेंगे तथा सदैव आपके व आपके परिवार की।
పహాడు మరి. సో మనం వచ్చేసి ఇప్పుడు కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాం. మనం వచ్చేసి ఇప్పుడైతే కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాం. సో ఇదే ఆ కాలభైరవ టెంపుల్కి వెళ్ళేది అనమాట. ఇక మన కాలభైరవ కనిపిస్తున్నాడుగా మన ముందు. కాలభైరవ మనకు దారి చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ రెండు ఉన్నాయి, అవి ఎప్పుడు మనుషులు వెళ్తే వాళ్ళతో పాటు మీది కిందికి వెళ్తూ ఉంటాయి అనమాట. సో మీరు చూసుకుంటే టోటల్ ఇలా ఉంది. సో గాయస్ మీద చూస్తున్న పర్వతం. సో ఫైనల్గా అయితే మనం వచ్చేసాం భైరవ కాలభైరవ టెంపుల్కి వచ్చేసాం అనమాట. సో మనం చూసుకుంటే జనాలు మాత్రం బాగానే ఎక్కి దిగుతున్నారు. సో ఇక్కడ మీకు అన్ని కూడా దొరుకుతాయి, కిరాణా షాప్స్ కూడా ఉంటాయి మీకు. ఎక్కువ దూరం ఏమి ఉండదు, ఒక వన్ వన్ అండ్ హాఫ్ kilometre ఉంటుంది. సో ఇక్కడ దీపాంతాలు అవి తీసుకొని దీపాలు పెడతారనమాట. ఉపయా జానే యహ ఉతారే అన్న. సో మనం బెల్ ఇక్కడ సాధువు కూడా ఉన్నాడు. సో మనమైతే ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్దాం. సో మీరు చూసిన టెంపుల్ ఇలా ఉంది. ఇక్కడ దీపంతా ఇక్కడ వేస్తారు అనుకుంటా మరి.
స్టార్టింగ్లో ఇలా గంటలు ఉన్నాయి, చాలా బాగుంది. ఇది కాలభైరవ టెంపుల్. ఫైనల్గా రీచ్ అయినాం కాలభైరవ టెంపుల్. ఇది అనమాట తనే కాలభైరవుడు. గాయ్స్, మనమైతే ఫైనల్గా కేదార్నాథ్ వచ్చేసాం. సో ఇప్పుడు మనము బయట టెంట్ తీసుకున్నాము. ఆ టెంట్ ఏంటంటే ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. మీకు టెంట్ ఎట్లుందో కూడా చూపిస్తాను. సో గాయ్స్, ఇది మన టెంట్ అనమాట. సో ముగ్గురికి ఇక చూస్తే అయితే సరిపోయేటట్లు లేదు, ఏదో కింద మీద వండుకొని గరం కావాలి కాబట్టి ఇట్లా ఇచ్చిర్రు. సో మనకు మెజెస్టిక్ బాక్స్ ఉంది.
యూట్యూब यूट्यूब चलाते हैं यूट्यूबर है।
సో మీరు చూసుకుంటే ఇక చుట్టుముట్టు మొత్తం ఇదే ఉంది టెంట్.
మార్నింగ్ చూపిస్తా అని చెప్పరా మిగతా భాగం.
ఓకే, ఆపోజిట్ మీకు కనిపిస్తుంది కదా, అదే మన టెంపుల్. ఎక్కువ డిస్టెన్స్ కూడా చాలా తక్కువలో ఉంది.
नहीं यार।